అందరికీ నమస్కారం. ప్రతి కష్టమే విజయానికి పదం కథ. ఈ కథ ఒక చిన్న గ్రామంలో జరిగే సంగతులను గురించి. చిన్న గ్రామంలో ఉయ్యాలపాడు అనే యువకుడు నిరంతర కష్టాలు, అవమానాల మధ్య ఉన్నాడు. గ్రామంలో వారు పేదరికం, అభివృద్ధి లేమి అనే పరిస్థితుల్లో జీవించేవారు. కానీ ఉయ్యాలపాడు మాత్రం తన ఆశలను ఎప్పటికప్పుడు నమ్ముకుని ముందుకు సాగేవాడు. ఒకరోజు గ్రామంలో అతడు ఉన్న పరిస్థితుల గురించి మాట్లాడుకున్న పెద్దలు ఒకటి చెప్పారు. మీలో ఎవరైనా ఒక ప్రత్యేక లక్ష్యం తోడుగా పెట్టుకుని పనిచేస్తే మీ జీవితం మారిపోతుంది. ఇదే ఉయ్యాలపాడుకు కొత్త ఆలోచన ఇచ్చింది. ఉయ్యాలపాడు తన చిన్నతనంలోనే ఒక గొప్ప మానవ సేవ చేస్తున్న పెద్దవాడిని చూసి తన జీవితం తీరు మారాలని సంకల్పించాడు. అయినప్పటికీ అతడికి తన లక్ష్యాన్ని చేరుకోవడంలో ఎన్నో కష్టాలు ఎదురయ్యాయి. పేదరికం, కుటుంబం పోరాటాలు, గ్రామంలోని చాలామంది అతడికి బలమైన ఆటంకాలు సృష్టించారు. తరచూ ఒక అడుగు చోటు తీసుకున్నాడు. కానీ కొన్ని రాత్రులు ఆయన గుండెలో ప్రశ్నలు పుట్టాయి. నా శ్రమలు ఎంతవరకు ఫలిస్తాయి? అయినప్పటికీ ఉయ్యాలపాడు అప్పుడప్పుడు తేలిన దారులను చూస్తూ తన ప్రయత్నాలను నిలిపిపెట్టలేదు. వారు నమ్మిన విషయం ఒకటే: ప్రతి కష్టం విజయానికి పదం. ఈ మాట అతడిని మరింతగా ప్రేరేపించింది. పరిగణలో లేకుండా అతడు కష్టాల వాడిని ఎదుర్కొంటూ ముందుకు సాగేవాడు. ఒకసారి అతడికి ఒక అవకాశం వచ్చింది. గ్రామంలో ఒక ప్రాజెక్ట్ ప్రారంభ కా ప్రారంభం కావడానికి అక్కడ పనిచేసే అవసరమైన ఒక సిబ్బంది కావాల్సిన దశల్లో ఉయ్యాలపాడుకు అవకాశాన్ని ఇచ్చారు. ఈ ప్రాజెక్ట్ను పూర్తి చేయడానికి నిర్ణయించుకుంటే మీరు మీ లక్ష్యాన్ని చేరుకుంటారు అని పెద్దవాళ్ళు చెప్పారు. అతడు ఆ పదంలో పూర్తిగా నమ్మకం వహించి ఎంతో కష్టపడి పనిచేశాడు. తొలినాళ్లలోనే అతడికి కొన్ని విఫలతలు ఎదురయ్యాయి. కానీ ఎప్పటికీ వెనక్కి ఆలోచించడం లేదు. విఫలతలు కేవలం నేర్చుకునే పాఠాలే అని తన మనసులో చెప్పుకుంటూ సహనంతో సాగిపోతూ ముందుకు పోయాడు. సమయం గడిచే కొద్దీ అతడు తన శ్రమలను జయించి తన లక్ష్యాన్ని సాధించాడు. ఆ గ్రామానికి అతడు ఎంతో మానవ సేవ చేయగలిగిన ఒక ఆదర్శనీయ వ్యక్తిగా మారిపోయాడు. గ్రామ ప్రజలు అతనిని గౌరవించి అందరూ ప్రతి కష్టమే విజయానికి పదం అనే ఆలోచనతో జీవించడం మొదలుపెట్టారు. ఈ కథ మనకు చెప్పేది ఏమిటి అంటే, ఏ కష్టం ఎదురైనా మన లక్ష్యాలను సాధించేందుకు మనం ఆపకుండా కృషి చేస్తే అవి మన విజయానికి మార్గం చూపిస్తాయి. కష్టాలు అనేది మన శక్తిని పెంచడానికే ఉంటాయి. ప్రతి కష్టమే విజయానికి పదం అని నమ్ముకొని మనం ఎదుర్కొనే ప్రతి సమస్యతో ముందుకు పోతే చివరికి విజయం మనదే.